ఇటీవల కాలంలో చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్న నటకిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ నువ్వే కావాలి, ప్రేమించు వంటి super hit film fame Sai Kiran, Jogini Shyamala ముఖ్య పాత్రలో యువ ప్రతిభాశాలి చిరంజీవి తన్నీరు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సందేశభరిత వినోదాత్మక చిత్రం నేనెవరు. జై చిరంజీవ మూవీ మేకర్స్ పతాకంపై సరికొండ మల్లికార్జున్ సమర్పణలో అండేకర్ జగదీష్ బాబు, సకినాన భూలక్ష్మి సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రంతో వైజాగ్ సత్యానంద్ శిష్యులు అభిలాష్, సాయి చెర్రి హీరోలుగా పరిచయం అవుతున్నారు. దీపిక, సోనాక్షి, జబర్దస్త్ రాజమౌళి ఇతర పాత్రల్లో నటించిన ఈ చిత్రం షూటింగ్ ముగించుకుని ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటోంది. త్వరలో విడుదల తేదీ ప్రకటించుకోనున్న ఈ చిత్రం టైటిల్ లోగోను తెలుగు నిర్మాతల మండలి అధ్యక్షులు ప్రముఖ నిర్మాత కెఎల్ దామోదర్ ప్రసాద్, ప్రముఖ దర్శకులు రేలంగి నరసింహారావు, వి సముద్ర ఇప్పటికే ఆవిష్కరించి చిత్ర యూనిట్ కి అభినందనలు తెలిపారు. హైదరాబాద్ లోని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ప్రివ్యూ థియేటర్లో ఇటీవల జరిగిన వేడుకలో చిత్ర బృందం పాల్గొని ఈ సినిమా తామందరికీ పేరు తెచ్చి పెడుతుందని పేర్కొన్నారు. ఈ చిత్రానికి పిఆర్ఓ ధీరజ్ అప్పాజీ, మాటలు శ్రీనివాస్, పాటలు ఎస్ఎస్ వీరు, music Chinni Krishna, editor Nandamuri Hari, Taraka Ramarao, cinematography Naidu Prasad Kolli, సమర్పణ సిరికొండ సరికొండ మల్లికార్జున్, నిర్మాతలు అండేకర్ జగదీష్ బాబు, సకినాన భూలక్ష్మి, రచన దర్శకత్వం చిరంజీవి తన్నీరు.